నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా గొల్లప్రోలు గ్రామంలో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అతి భారీ ఎత్తున జరిపించారు. పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల సందర్భంగా గొల్లప్రోలు బాలికల హైస్కూల్ నందు రక్తదానం శిబిరం ఏర్పాటు చేశారు. ఇంకా కళ్ల పరీక్ష, ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసిరి. ఈ కార్యక్రమం అక్కిరెడ్డి శ్రీను ఆధ్వర్యంలో జరిగింది. అతిథులుగా గిడుగు హరిప్రసాద్, ఎమ్మెల్సీ పర్లరాజా, మర్రి శ్రీనివాస్, పట్టాభి, బుడంకాయల దొరబాబు, మొగిలి రాజా నాయుడు, అనిశెట్టి సూర్యనారాయణ, మర్రి చిన్న, బుదన బుజ్జి, మళ్ళీ రామకృష్ణ, గొల్లప్రోలు మండలం పార్టీ ప్రెసిడెంట్ పాల్గొన్నారు.
Very good.